కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణకు ఆదేశించడంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ ల మధ్య పొలిటికల్ వార్ పీక్ లో నడుస్తోంది. కవిత వెనుక రేవంత్ ఉన్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తుంటే హరీష్ వెనుక రేవంత్ ఉన్నారు అంటోంది కవిత. అయితే తాను ఎవరి ముందు ఎవరి వెనుక లేను అంటున్నారు సీఎం రేవంత్. తాను ప్రజల వెనుక ఉంటానని, కేసీఆర్ కుటుంబ పంచాయతీలోకి తనను లాగొద్దు అంటున్నారు రేవంత్.
తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కవిత ఎపిసోడ్ నడుస్తోంది. హరీష్ రావు, సంతోష్ రావుల కారణంగానే తన తండ్రి కేసీఆర్ కి కాళేశ్వరం అవినీతి మరక అంటిందని కవిత ఆరోపణలు చేశారు. దీంతో ఆమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్టు కవిత ప్రకటించారు. అయితే హరీష్ రావు, సంతోష్ రావు వెనకాల సీఎం రేవంత్ రెడ్డి ఉండి నడిపిస్తున్నారని కవిత ఆరోపణలు చేశారు. ఇటు కవిత వ్యాఖ్యల వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు తిరస్కరించిన వారి వెనకాల నేనెందుకుంటాను, మీ కుటుంబ గొడవల్లో నన్ను లాగొద్దు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఆయన వెనకాల ఈయన ఉన్నాడని, ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. అంత చెత్తగాళ్ళ వెనకాల నేనెందుకుంటానయా? నేను నాయకుడిని ఉంటే ముందుంటా, మా వాళ్ళకు తోడుకుంటా. వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే, లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని మీరంతా దిక్కుమాలో అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నోడు ఉంటాడా? అన్నం తినవాడు ఎవడన్నా మీతోను ఉంటాడా? నేను ఉండేది పాలమూరు జిల్లా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల వెనక ఉంటా, తోడుంటా, వాళ్ళ కోసం పని చేస్తా. నాకంత సమయం లేదు. మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పొడుచుకుంటారు, మేము చూస్తే చాలు. జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు. దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీలను, మీ కుల పంచాయతీలను మమ్మల్ని లాగకండి. మాకెలాంటి ఆసక్తి లేదు.
లక్ష కోట్లు దోచుకున్న వ్యక్తి ఇంట్లో కలహాలు మొదలయ్యాయని, దోపిడీ సొమ్మే ఆ కుటుంబంలో చిచ్చు పెట్టిందని, అందుకే వాళ్లలో వాళ్లే కొట్టుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని రేవంత్ రెడ్డి అన్నారు. తమ సమస్యలు పరిష్కరించుకోవడానికి మంత్రగాడి దగ్గరికి వెళ్లి పంచాయతీ తేల్చుకోవాలని రేవంత్ రెడ్డి కేసీఆర్ కుటుంబానికి సూచించారు.
దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుచుకునే విడిచిపెట్టి మన పేర్లు తీసుకుంటారు. మేమేదో వాళ్ళేం కాళ్ళు ఉన్నాం, మేమేదో వీళ్ళేం కాళ్ళు ఉన్నామని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆ కాల నాగును మీరు కట్టెతో కొట్టి చంపిర్రు. ఇప్పుడు ఆ సచ్చిన పావును చంపాల్సిన అవసరం నాకుందా? ఇక సచ్చిన పావుని ఇవాళ నేను చంపాల్సిన అవసరం ఉన్నదే? మీ పంపకాలలో పంచాయతీ వస్తే కుటుంబ పెద్ద దగ్గర కూర్చోండి, తెగకపోతే కుల పెద్ద దగ్గరకు పోండి, అక్కడ కూడా తెగకపోతే మంత్రగాని దగ్గరకు పోండి. ఎందుకంటే ఏ పంచాయతీ తెగకపోతే మంత్రగాని దగ్గర పోయి కూర్చుంటారు. పోయి ఉన్న మంత్రగాన్ని చూసుకొని మీ పంచాయతీ తెంచుకోరు. అంతే తప్ప మమ్మల్ని లాగకండి మీ కుటుంబ పంచాయతీల.
నేను ప్రజల వెంట ఉంటాను, కానీ రాష్ట్రాన్ని దోచుకున్న వారి వెంట ఎందుకుంటానంటూ ఒకే డైలాగ్తో అటు బీఆర్ఎస్ నేతలకు ఇటు కవితకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.